వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. అనుబంధ విభాగాలను ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా యువజన విభాగాన్ని విస్తరించారు. రాష్ట్రంలో 3 ప్రాంతాలకు సమ ప్రాధాన్యమిచ్చారు. వైసీపీ ఆవిర్భావం నుంచి యువజన విభాగం కీలక పాత్ర పోషిస్తోంది. చాలా మంది సీనియర్లు ఆ పదవిని చేపట్టిన వారే. మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ ప్రారంభంలో యువజన విభాగం అధ్యక్షుడిగా ఉండేవారు. వైసీపీలో యువత అధికం. యువతను ప్రభావితం చేసే పదవి అది. అందుకే జగన్మోహన్ రెడ్డి యూత్ లో క్రేజ్ ఉండే నాయకులకి ఆ పదవులు ఇస్తుంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండేవారికి ప్రాధాన్యం ఇస్తుంటారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ యువజన విభాగం అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను నియమించారు. ఇప్పటికే యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి నియమితులయ్యారు. మరోవైపు ప్రధాన కార్యదర్శిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నియమించారు. ఈయన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు. మొన్నటి ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అన్ని జిల్లాలకు ప్రాధాన్యమిస్తూ యువజన విభాగంలో చోటిచ్చారు. ఉపాధ్యక్షులుగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన మెంటాడ స్వరూప్, ప్రకాశం జిల్లాకు చెందిన మెరుగు చందన్, అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన రేగం చాణక్య, కడప జిల్లాకు చెందిన షేక్ షఫీవుల్లా నియమితులయ్యారు. రీజనల్ యూత్ అధ్యక్షుడిగా విశాఖకు సంబంధించి అంబటి నాగవినాయక శైలేష్, కాకినాడకు దాడిశెట్టి శ్రీనివాస్, గుంటూరుకు కల్లం హరికృష్ణారెడ్డి, ప్రకాశంకు మారెడ్డి వెంకటరెడ్డి, చిత్తూరు పిట్టా హేమంత్ రెడ్డి, అనంతపురంకు ఎల్లారెడ్డి ప్రణయరెడ్డి నియమితులయ్యారు. ప్రధాన కార్యదర్శులుగా కొంగర మురళీకృష్ణ, గౌర శ్రీహరి, దండమూడి రాజేష్, గాలివేటి వివేకానందరెడ్డి, కోటగిరి సందీప్, కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, పలిశెట్టి సురేష్ రాజ్ కుమార్, అచ్యుతరామిరెడ్డి నియమితులయ్యారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే యువజన విభాగాన్ని విస్తరించినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు యువజన విభాగం క్రియాశీలకంగా వ్యవహరిస్తుందని జగన్ ఒక నిర్ణయానికి వచ్చారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది యువతే కనుక యూత్ విభాగాన్ని బలోపేతం చేయాలని భావించారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. గత ఏడాది జూన్ 4న ఫలితాలొచ్చాయి. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని జగన్ తరచూ విమర్శలు చేస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్న తరుణంలో జూన్ 4న వెన్నుపోటు దినంగా జరుపుకోవాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అదే సమయంలో యువజన విభాగాన్ని విస్తరిస్తూ నియామకాలు చేయడం విశేషం. తాజాగా నియమితులైన యువజన విభాగం ప్రతినిధులతో తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక సమావేశం కానున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ స్థానిక ప్రజా ప్రతినిధులతో వరుసగా సమావేశాలవుతూ వస్తున్నారు. వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. తాజాగా యూత్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎలా ఎండగట్టాలో వివరించనున్నారు. అయితే యూత్ విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఉండగా అధ్యక్షుడిగా జక్కంపూడి రాజాను నియమించడంపై భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి.